Visakha the city of డెస్టినీలో only one Rushikonda beach, the the blue flag బీచ్గా కూడా పేర్కొన్న rushikonda, ఈరోజు rushikonda పరిస్థితి ఏమైంది? రుషికొండని అరగుండు బోడిగుండు చేసి పరదాలు కట్టి ఎట్టకేలకు కూడా అక్కడ బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. అసలు ఏంటి rushikonda story అంటూ కూడా లోతైన ముమ్మరమైన ఎక్స్క్లూజివ్ రిపోర్ట్తో aadhan telugu మీ ముందుకు రాబోతుంది. దీనిపైన పూర్తిగా సమగ్ర విచారణ చేపట్టి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఉన్న నాయకులు జనసేన కార్పొరేటర్ పీతలమూర్తి యాదవ్ మన మధ్యలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అసలు rushikonda భాగవతంలో మొదటి నుండి ఆది వరకు మీరు ఎంతగానో కృషి చేశారు, పోటీ దానికోసం కూడా పోరాడారు. సో ఏం జరిగింది అసలు అక్కడ?
rushikonda అన్నది ఒక ఐకానిక్ ప్లేస్. అది అంటే ప్రపంచవ్యాప్తంగా విశాఖ నగరానికి వచ్చేటువంటి పర్యాటక ప్రేమికులు ఎవరైతే ఉంటారో విశాఖ నగరానికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా రుషికొండను ఒకసారి వెళ్ళి మనం అక్కడ వీక్షిద్దాము, ఆనందంగా అక్కడ కాసేపు స్పెండ్ చేద్దాం అనేటటువంటి ఒక ప్రాంతం, ప్రశాంతమైనటువంటి ప్రాంతం. rushikonda నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఋషులు తపస్సు చేసేటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని rushikonda అనేటువంటి పేరు ప్రఖ్యాతులు వచ్చాయని చెప్పి చెప్తూ ఉంటారు. అలాంటి యొక్క అంత దైవానికి అనుకూలంగా, దైవానికి ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ శివాలయం కూడా అక్కడ ఉంది. అలాంటి rushikonda ఏపీ టూరిజం రిసార్ట్స్ ఏవైతే గతంలో ఉండేవో, గతంలో కూడా అనేక కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేది ప్రభుత్వాలకి. అందరూ కూడా rushikonda రిసార్ట్స్లో మనం ఒకసారి దిగాలి, విశాఖ బీచ్ని మనం ఆస్వాదించాలని చెప్పి rushikonda రిసార్ట్స్లో దిగి అక్కడ పర్యాటక ప్రేమికులందరూ కూడా ఎప్పటికప్పుడు దాంట్లో సేద తీర్చేవారు. అటువంటి రుషికొండని బోడిగుండు చేసేసి, పూర్తిగా రుషికొండను విధ్వంసం చేసేసి, కేవలం జగన్మోహన్ రెడ్డి స్వార్థ ప్రయోజనాల కోసం, మూర్ఖ ప్రయోజనాల కోసం ఏదైతే చేసినటువంటి rushikonda విధ్వంసం ఏదైతే ఉందో, వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి Ministry of Environment, Forest and Climate Change దగ్గర తీసుకొచ్చినటువంటి పర్మిషన్స్ తొమ్మిది ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లకు గాను రీడెవలప్మెంట్ ఏదైతే ప్లాన్ ఏదైతే టూరిజం రీడెవలప్మెంట్ ప్లాన్ కోసం తీసుకొచ్చారో ఆ పర్మిషన్స్ని వీళ్ళు వైలేట్ చేశారు. కొండని అదనంగా వీళ్ళు ఇరవై మూడు ఎకరాలు తవ్వేశారు. ఏదైతే తవ్వినటువంటి ఆ గ్రావెల్ ఏదైతే ఉందో సిఆర్జెడ్ వైలేషన్స్కి సముద్ర తీర ప్రాంతంలో పూర్తిగా పారబోసేశారు. అవన్నీ కూడా సిఆర్జెడ్ చట్టానికి విరుద్ధంగా చేశారు. అక్కడ నిర్మాణాలు రుషికొండలో జరుగుతున్న నిర్మాణాలు అక్రమంగా జరుగుతున్నాయి, పర్మిషన్స్ లేవని చెప్పి మేము రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించడం జరిగింది. ఇప్పటికీ కూడా దాని మీద హైకోర్టు కమిటీలు వేయడం జరిగింది, న్యాయ నిపుణులతో ఎక్స్పర్ట్స్ కమిటీ వేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ నిర్ధారించింది అక్కడ ఖచ్చితంగా ఏదైతే మనం పిటిషనర్ వేసినటువంటి ఫొటోస్తో ఆధారాలతో ఏవైతే ఉన్నాయో వైలేషన్స్ జరిగాయని చెప్పి అక్కడ పూర్తి స్థాయిలో నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఆ Ministry of Environment, Forest and Climate Change వాళ్ళు ఇచ్చినటువంటి కమిటీ రిపోర్ట్ కూడా ఇప్పటికీ హైకోర్టులో దగ్గర ఉంది. అంతేకాకుండా నిర్మాణాలు హైకోర్టు మధ్యంతరతలు ఇచ్చినా కానీ అక్కడ మళ్ళీ ఇంకా అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని చెప్పి కంటెంప్ట్ కోర్టు కింద కూడా మేము కోర్టులో వేయడం జరిగింది. ఋషికొండలోని ఓన్లీ టూరిజం గురించే ఆ యొక్క నిర్మాణాలు చేపట్టాలి, దాన్ని వినియోగించాల, భవనాలు సీఎం క్యాంప్ హౌస్కో దేనికో వినియోగించకూడదని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా వేరే కేసు కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో వేయడం జరిగింది. న్యాయ పోరాటం చేస్తున్నాం. విశాఖలో ఉన్నటువంటి అందమైనటువంటి తూర్పు కనుమలు కొండలు ఏవైతే ఉన్నాయో ఆ కొండల్ని వీళ్ళు మొత్తం గుల్ల చేసేసి గుండు కొట్టేసి వీళ్ళు దోచేసుకున్నారు. ఆ గ్రావెల్ని లక్షల కోట్ల రూపాయలకు వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కొండల్ని వచ్చి వచ్చేటువంటి గ్రావెల్ని అమ్మేసుకున్నారు అన్యాయంగా, అక్రమంగా. సాక్షాత్తు ఋషికొండకు ఎదురుగుండానే వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి సేద తీరుద్దాం అనేటువంటి ఏదైతే మూర్ఖత్వపు ధోరణి ఏదైతే ఉందో ఆ యొక్క భగవంతుడు ఏమి చెయ్యాలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి అదే శాస్తి జరిగింది అనడానికి నిదర్శనం ఇదే. ఋషికొండని ఇవాళ ఖచ్చితంగా టూరిజం ప్రాజెక్టు గురించి ఏదైతే ఉందో ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి తన ప్యాలెస్ కోసం ఏదైతే నిర్మించుకున్నాడో దాన్ని టూరిజం పర్పస్ కింద వాడాలని చెప్పి కూడా మేము కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి కొత్త ప్రభుత్వాన్ని కోరుతాం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదు, అందమైనటువంటి కొండల్ని వీళ్ళు ధ్వంసం చేయకూడదు, విధ్వంసాన్ని పాల్పడకూడదు. రాష్ట్ర అభివృద్ధి గురించి, నగర అభివృద్ధి గురించి, వీటి గురించి వాటిని ఉపయోగించాలి తప్ప వేరే దానికి కాదనేటువంటిది మా అభిమతం. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆశయ సాధన ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వీళ్ళందరూ కూడా ఋషికొండ కాపాడి తీరుతాం.
అంటే మొదట అక్కడ మొత్తంగా కూడా తవ్వినప్పటికీ కూడా తర్వాత గ్రీన్ ప్యాచ్ వర్కులతో కూడా మొత్తం కప్పిన పరిస్థితి ఉంది. ఇది ఎందుకు జరిగిందంటారు?
పై పై మెరుగులు దిద్దడం అన్నది ఇవాళ వాళ్ళు తప్పులు కప్పిపుచ్చుకోవడానికే తప్ప అక్కడ చేసింది ఏమీ లేదు. తవ్వేసినటువంటి కొండని ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కొండల్ని హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఒక చెప్పారు మాటల్లో, అసలు ఆ కొండల్ని మనం నిర్మించలేము, కొండలు మనం ఎరగొట్టగలం, కానీ అలాంటి కొండలు మీరు అందమైన కొండల్ని ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి కొండల్ని మీరు ఎలాగ ఎరగొడతారని చెప్పి ముట్టికాయలు కూడా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని పెట్టింది హైకోర్టు చీఫ్ జస్టిస్ న్యాయవాది గారు. ఖచ్చితంగా కొండలు మనం కాపాడుకోవాలి, ప్రకృతిని మనం కాపాడుకోవాలి. ఆ కొండలు ఉండబట్టే సునామీలు వచ్చినప్పుడు విశాఖ ప్రజల్ని కాపాడాయి. లేదంటే ఇవాళ విశాఖ ప్రజలు చాలా వరకు ప్రాణ నష్టం, ఆ రోజు ఆస్తి నష్టం జరిగి ఉండేది. అలాంటి కొండలు మనం కాపాడుకొని తీరాలి. ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ప్రకృతిని మనం ప్రకృతి వైపరీత్యాలకి పాల్పడకూడదు, ప్రకృతి ఆఘాతాలకి మనం పాల్పడకూడదు.
అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఖచ్చితంగా గెలిచి జూన్ తొమ్మిదిన మేము సీఎం జగన్ ప్రమాణ స్వీకారం జరుగుతుంది, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడుస్తుంది అంటూ కూడా వైసీపీ శ్రేణులందరూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇది ఎలా ఉండబోతుంది?
ఏంటి ఇప్పుడు వాళ్ళ మాటలు చూశారు, ఆ నీటిలోని రాతల్లాగా ఉన్నాయి, బంగాళాఖాతంలో కలిపేశారు ఇప్పుడు పార్టీని. రాష్ట్ర ప్రజలందరూ ముక్త కంఠంతో ఇంత పెద్ద ఎత్తున ల్యాండ్ స్లైడ్ అసలు హిస్టరీ ఇచ్చినటువంటి మ్యాండేట్ ఇచ్చినటువంటి చరిత్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు కదా. నేను బటన్లు నొక్కుతాను నవరత్నాలు అని చెప్పి నవరంధ్రాలు మూసి నవమాసాలు నవమోసాలు చేసేసి రాష్ట్ర ప్రజల్ని వాళ్ళు నట్టేట ముంచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు తగిన శాస్తి చెప్పారు కదా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇంకా రాజకీయ సన్యాసం తీసుకొని ఏదైతే ఈ రాష్ట్ర సంపదను దోచుకున్నాడో జీవితకాలం రా జగన్మోహన్ రెడ్డి వారి నన్నయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కటకటకాల పాలయ్యి ఇవాళ వాళ్ళ దగ్గర నుంచి దోచుకున్నంత రాబట్టడానికి మా ప్రభుత్వం ఖచ్చితంగా కృషి చేస్తుంది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు అదే ఏదైతే rushikonda బిల్డింగ్స్ ఉన్నాయో దాన్ని ఆ రిసార్ట్స్గా నడుపుతారా, లేదంటే దాన్ని కూడా ప్రభుత్వానికి ఏమైనా ఉపయోగకరంగా ఉండే బిల్డింగ్స్ వాడుకునే అవకాశం ఉందా?
పర్మిషన్స్ కేంద్రం నుంచి Ministry of Environment and Forest Climate Change ఏదైతే వాళ్ళు తీసుకొచ్చిన పర్మిషన్స్ ఏవైతే ఉన్నాయో టూరిజం పర్పస్ కోసం వినియోగించాలి తప్ప ఇతరత్ర పర్పస్ కోసం వినియోగించకూడదు. పర్పస్ కోసం వినియోగించాలి, మార్చాలి అనుకుంటప్పుడు మళ్ళీ కేంద్రం నుంచి వీళ్ళు పర్మిషన్ తెచ్చుకోవాలి. కేంద్రం నుంచి పర్మిషన్ తీసుకొచ్చిన తర్వాత అది ఏ పర్పస్ కోసం వాడాలో అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. ప్రస్తుతానికైతే దాన్ని టూరిజం పర్పస్ కింద వాడాలి. కోర్టు అదే చెప్తుంది. అదే కాకుండా ఏదైతే వీళ్ళు పర్మిషన్స్ తీసుకొచ్చారో ఆ పర్మిషన్స్ కూడా అవే చెప్తున్నాయి. కాబట్టి పర్పస్ని ఎప్పుడు కూడా డివేట్ చేయకూడదు. ఆ పర్పస్ డివేట్ అవ్వకుండా వినియోగిస్తుంది ప్రభుత్వం అని చెప్పి మేము అయితే భావిస్తున్నాం.
అది ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇటు rushikonda ఆ బిల్డింగ్స్ సంబంధించి ఏదైతే ఉన్నాయో దాని ద్వారా జ జస్ట్ తొమ్మిది ఎకరాలకే పర్మిషన్ వచ్చినప్పటికీ కూడా ఇరవై మూడు ఎకరాల వరకు తవ్వడం అయితే జరిగింది. అయితే దీనిపైన మేము హైకోర్టుకు కానీ అత్యున్నత న్యాయస్థానం కూడా మేము వెళ్ళి వాటన్నిటిపై కూడా సమగ్ర పోరాటం కూడా చేపట్టిన తర్వాత కోర్టు నుండి కూడా ఆశించిన ఫలితం మాకు రాబట్టడంతో వారందరూ కూడా గ్రీన్ ప్యాచింగ్ కూడా సర్దుకున్న పరిస్థితి కూడా జరిగింది. అదేవిధంగా ఏదేమైనప్పటికీ పూర్తి చేసినప్పటికీ అది సీఎం Jagan Camp Office అయితే వాడుకోవడానికి అయితే అవ్వదు. ఖచ్చితంగా అది ఏదైతే ట్రిబ్యునల్ యాక్ట్ కానీ ఈ ట్రిబ్యునల్ కమిటీ కానీ ఏదైతే సిఫార్సు చేస్తుందో దాన్ని కేవలము ఇటు రిసార్ట్స్ పర్పస్గా మాత్రమే వాడుకోవాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎటువంటి అక్కడ గవర్నమెంట్ సంబంధించి ఎటువంటి కేటగరైజ్డ్గా సంబంధించిన బిల్డింగ్స్ వర్క్ కానీ లేదంటే అక్కడ డిపార్ట్మెంట్స్ కానీ సెక్షన్స్ కానీ వాడుకోవడానికి వీళ్ళకి వీళ్ళు ఉండదు. అదేవిధంగా ఇప్పుడు రానున్న ప్రభుత్వంలో కూడా ఇదే యాక్ట్ చెల్లుతుంది. మేము అందరూ కూడా మా ప్రభుత్వానికి మేము సిఫార్సు చేస్తాము. అక్కడ ఖచ్చితంగా రిసార్ట్స్ని అభివృద్ధి చేసి ఏపీ టూరిజంని మరింత డెవలప్ చేసి ముందుకు తీసుకునే రీతిగా కూడా మేము చూసుకుంటాం. పర్యావరణ నష్టం కలగకుండా ఎటువంటి ఆటంకాలు చేసుకోకుండా ఉత్తరాంధ్రను అభివృద్ధి చేస్తూ ఉత్తరాంధ్రతో మరింత అభివృద్ధితో ముందుకు వెళ్తానంటూ కూడా జనసేన నాయకులు పీతలమూర్తి స్పష్టం చేసే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.